Hi, welcome back to Doondi Facts for You channel. మన తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని శివాలయాల్లో ఎన్నో మిస్టరీస్ ఉన్నాయి. ఇప్పటికీ ఆ మిస్టరీలను ఎవరూ ఛేదించలేకపోయారు. కొన్ని శివాలయాల్లో ఇప్పటికీ కాకుల జాడే కనిపించదు. మరికొన్ని ప్రాంతాల్లో శివాలయం ఏడాదిలో ఒకసారి మాత్రమే తెరుచుకుంటుంది. ఇలా ఎన్నో రహస్యాలుండే ప్రముఖ శివాలయాలు ఎక్కడున్నాయి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. ముందుగా మనం కాకులు వాలని kotappakonda గురించి తెలుసుకుందాం. అలాగే మహాశివరాత్రి పండుగ వచ్చిందంటే చాలు kotappakonda శివభక్తులతో నిండిపోయి ఉంటుంది. అలాగే శివయ్య దక్షిణామూర్తిగా వెలిసిన ఈ కొండపై ఒక్క కాకి కూడా ప్రవేశించదు. మీరు ఈ కొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మీ కనుచూపు మేరలో కూడా కాకి అనేది కనిపించదు. అంతేకాదు, ఈ కొండను ఏ దిక్కులో నిలబడి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. వీటిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా పరిగణిస్తారు. అందుకే ఈ కొండను త్రికుటేశ్వర స్వామి వారిని త్రికుటచలేశ్వరుడిగా, త్రికోటేశ్వరునిగా కూడా పిలుస్తారు. అలాగే ఈ kotappakonda క్షేత్రం మహాశివరాత్రితో పాటు కార్తీక మాసంలో భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు, విగ్రహాలు కానీ ఉండవు. అందుకే ఈ గుడిలో వివాహాలు కూడా జరగవు. పరమేశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఏకైక క్షేత్రం తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక్కటే అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక్కడ శివుణ్ణి పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చాలా మంది నమ్ముతారు. ఈ కొండ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని guntur జిల్లా narsaraopet మండలం ఎల్లమంద గ్రామ పరిధిలో ఉంది. ఈ కొండకు చేరుకునేందుకైతే రోడ్డు సౌకర్యం కూడా అవైలబుల్లో ఉందన్నమాట. నెక్స్ట్గా మనం yaganti క్షేత్రం గురించి తెలుసుకుందాం. yaganti ఉమామహేశ్వర ఆలయం గురించి తెలియని వారు తెలుగు వారైతే ఎవరు ఉండరు. ఈ గుడి ప్రాంగణంలో కూడా మనకు కాకుల సంచారం అనేది కనిపించదు. ఎందుకంటే పూర్వకాలంలో అగస్త్యముని చేస్తున్న తపస్సుకు కాకులు భంగం కలిగించాయట. అప్పుడు అక్కడకు ఒక కాకి కూడా సంచారం చేయకూడదని ఆ ముని శాపం విధించారట. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక కాకి కూడా కనిపించదని స్థానికులు చెబుతున్నారు. ఇంకో మరో మిస్టరీ ఏంటంటే ఈ ఆలయంలో ఉండే yaganti basavanna రాతి విగ్రహం ప్రతి సంవత్సరం ఆటోమేటిక్గా పెరిగిపోతుందట. దీని వెనుక రహస్యాన్ని కనిపెట్టేందుకు నిపుణులు ఎంతగా ప్రయత్నించినా కానీ ఫలితం అయితే లేదు. ఈ నంది గురించి బ్రహ్మయ్య గారి కాలజ్ఞానంలో కూడా ప్రస్తావించబడింది. ఇక్కడుండే రాతి నంది విగ్రహం కలియుగం అంతమయ్యే సమయంలో లేచి రంకెలేస్తుందని కూడా తెలుపబడుతుంది. ఈ ఆలయం అయితే kurnool జిల్లా బనగానపల్లె మండలం కేంద్రంలో ఉందన్నమాట. ఇదైతే చాలా మిస్టరీగా ఉంది కదా. అలాగే ఛాయా సోమేశ్వర ఆలయం.
10వ శతాబ్దంలో కందూరు చోడులు తెలంగాణలోని నల్గొండ ప్రాంతాన్ని పాలించారు. వారి కాలంలో ఛాయా సోమేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలోని గర్భగుడిలో శివలింగం వెనుక సూర్యుని కిరణాలతో సంబంధం లేకుండా లింగం ఆకారంలో నీడ దర్శనమిస్తుంది. ఇది ఎలా ప్రత్యక్షంగా కనిపిస్తుందనేదైతే ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. ఈ ఆలయం నల్గొండ జిల్లా కేంద్రానికి 4 మీటర్ల దూరంలో ఉంది. అలాగే ఏడాది పొడవునా ప్రవహించే నీరు గురించి తెలుసా? ఇదైతే మౌర్యులు చంద్రగుప్తుల కాలంలో నల్లమల అడవి ప్రాంతంలో ఉమామహేశ్వరుని ఆలయాన్ని నిర్మించారు. ఈ ప్రాంతంలో వచ్చే నీరు ఏ కాలంలో అయినా చల్లగా ఉంటుంది. అంతేకాదు, సంవత్సరంలో 365 రోజులు ఇక్కడ నీరు ప్రవహించడం విశేషం. ఈ ఆలయం నాగర్ kurnool జిల్లాలోని మున్నమార్ గ్రామంలో ఉంది. ఈ వీడియో అనేది ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching Doondi Facts for you channel. Bye bye.